ఇదేందయ్యా, 3 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినామా? తెలంగాణ లెక్కన దేశ ప్రజలకు గ్యారంటీలు. అమ్మో, ఆహా, ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చినాం. AICC general secretary KC Venugopal. న్యాయయాత్ర పేరుతో కాంగ్రెస్ మేనిఫెస్టో, దేశ ప్రజలకు 25 గ్యారంటీలన్న జైరాం. కాంగ్రెస్ ప్రకటనపై బీఆర్ఎస్ ఆగ్రహం, సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్పారని మండిపాటు. 3 రోజులలో 30,000 ఉద్యోగాలు ఇచ్చారట. తెలంగాణ ప్రజలారా, నిరుద్యోగులారా, జర మీరే అర్థం చేసుకోవాలి. ఇక ఈ లంగల ముచ్చట్లు ఎట్లా ఉన్నాయంటే మొత్తం లంగ ముచ్చట్లే అన్నీ. 3 రోజులలో 30,000 ఉద్యోగాలు ఇచ్చినారయ్యా. ఈ కేసీ వేణుగోపాల్ అంటాడు, అదే మన రాహుల్ గాంధీకి అన్ని A to Z చూసుకుంటాయన ఆయన ఏమంటున్నాడు, మొత్తము 3 రోజులలోనే 30,000 ఉద్యోగాలు ఇచ్చిరంట. మరిగా ఇది ఎంతవరకు నవ్వాలనో ఏ విధంగా అది చేయాలనో మీరే అర్థం చేసుకోండి. ఇచ్చిరా 30,000 ఉద్యోగాలు 3 రోజులల్లో? అసలు ఆ ఉద్యోగాలకు కాంగ్రెస్ పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా సంబంధం ఉందా? వీళ్ళు పరీక్ష పెట్టిన వాళ్ళ, నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళ, పరీక్షలు పెట్టిన వాళ్ళ, ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళ, ఫలితాలు ఇచ్చిన వాళ్ళ, ఏమైనా చేసిన వాళ్ళ? ఈ 3 నెలల్లో ఒక్క నోటిఫికేషన్ కూడా రాకపాయే. మరి 30,000 ఉద్యోగాలు ఎడికెళ్ళి వచ్చినాయే? మా ముఖ్యమంత్రి కంటే జర సోయి లేదు, అబద్ధాలు చెప్తాడు కాబట్టి ఈయన చెప్తే నమ్ముతురు. నువ్వు కూడా గదే అబద్ధాలు చెప్తున్నావా? ఇక ఈ తెలంగాణ లెక్కన దేశ ప్రజలందరికీ గ్యారంటీలు అంటాయా. మనకు 6 గ్యారంటీలు పెట్టి మామూలుగా చెవుల పూలు పెట్టలే తెలంగాణ ప్రజలకు, అటు పక్కన ఉన్నటువంటి కర్ణాటక ప్రజలకు వాళ్ళకి 5 గ్యారంటీలు ఏమో, వాళ్ళకి 5 గ్యారంటీలు, మనకు 6 గ్యారంటీలు, దేశం మొత్తానికి 25 గ్యారంటీలు. 5 గ్యారంటీలు గంగలు కలిసినాయి, ఈడ 6 గ్యారంటీలు మొత్తానికే మా కృష్ణాల గోదావరిలో కలిసిపోయినాయి. ఉట్టిదే ఉత్త కథ, ఏం లేదు, గ్యారంటీ లేదు, బొందలేదు, అంతా ఉట్టిదే. గ్యారంటీ అనేది వచ్చిరంటే మన బతుకులు ఆగం కావడం గ్యారంటీ అనమాట. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు అంటే ఏంటంటే మన బతుకులు ఆగం కావడం గ్యారంటీ, మన కరెంటు పోవడం గ్యారంటీ, మన నీళ్లు పోవడం గ్యారంటీ, మన బతుకులు బస్టాండ్ కావడం గ్యారంటీ. ఇదే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు, అంతకుమించి ఇంకొకటి ఏం లేదు. నవ్వొస్తుంది వీళ్ళు చెప్తా ఉంటే. దేశవ్యాప్తంగా 25 గ్యారంటీలు అంట. ఇది నేను వెలుగు పేపర్ దగ్గరికి పోయినాక మాట్లాడతాను, ఎందుకంటే వెలుగు పేపర్ కాంగ్రెస్ ఉంది కదా, ఆయన కాడికి పోయినాక మాట్లాడతా.